అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో చాలామంది ఎదుర్కొనేటువంటి సమస్య అయినటువంటి కాళ్ళ నరాల వాపులు అనేటువంటి సమస్య గురించి తెలుసుకోబోతున్నాం. దీన్నే చాలామంది వెరికోస్ వీన్స్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. కాబట్టి వెరికోస్ వీన్స్ అనేటువంటి పేరే చాలామందికి తెలిసినటువంటి పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. వెరికోస్ వీన్స్ అంటే స్థూలంగా చెప్పుకోవాలంటే కాళ్ళ భాగంలో నరాలు ఉబ్బడం. ఎక్కడ నరాలు ఉబ్బితే అక్కడ ఆ రకమైనటువంటి పేర్లు ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం సర్వసాధారణంగా ఎక్కువ శాతం మందిలో కాళ్ళలో నరాలు ఉబ్బేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి varicose veins of the legs అని చెప్పేసి కూడా మరింత ప్రస్ఫుటంగా స్పష్టంగా చెప్తూ ఉంటారనమాట. మరి కాళ్ళ వద్ద నరాలు ఉబ్బడం లేదా నరాలు వాయటం లేదా వెరికోస్ వీన్స్ అనేటువంటి సమస్య పురుషుల్లో వస్తూ ఉంటుంది, స్త్రీలలో కూడా వస్తూ ఉంటుంది. కానీ స్త్రీలలోనే ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ సమస్య వచ్చేందుకు కారణాల గురించి మనం ఆలోచించినట్లయితే స్థూలకాయము, ఎక్కువసేపు నించొని ఉండడము, ఇలాంటి కారణాల వల్ల సర్వసాధారణంగా ఈ సమస్య వస్తుంది. మరికొంతమందిలో అనువంశికత, అంటే పెద్దలకి ఈ సమస్య ఉన్నప్పుడు తర్వాత తరంలో కూడా ఈ సమస్య వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఈ సమస్య వచ్చినప్పుడు కొంతమందిలో జబ్బు ముదిరేంత వరకు కూడా ఎలాంటి లక్షణాలు కూడా కనిపించవు అన్నమాట. అట్లే మరికొంతమందిలో సమస్య కొద్దిగా ఉన్నప్పుడే కాళ్ళ తీపులు, నొప్పులు, మంట, బాధ, అసౌకర్యంగా ఉండడము ఇలాంటి లక్షణాలు కూడా ఉంటాయి. రాత్రిపూట కాళ్ళ కండరాలు, పిక్కల కండరాలు లాగుతూ ఉంటాయన్నమాట. అట్లే మరికొంతమందిలో చర్మం రంగు మారిపోతుంది. కాళ్ళ కింద చర్మము మామూలు చర్మంతో పోల్చుకుంటే రంగు నలుపుగా మారేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఇంకొంతమందిలో ఈ వ్యాధి మరీ ముదిరిపోయేటువంటి పరిస్థితుల్లో ఆ భాగాల్లో పుళ్ళు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అంటే పుళ్ళు తయారవుతాయి. ఇది ఈ వెరికోస్ వీన్స్కి సంబంధించినటువంటి సాధారణమైనటువంటి సమాచారం. మరి ఈ వెరికోస్ వీన్స్ అనేటువంటి సమస్య ఉన్నప్పుడు మనకై మనం పరిష్కరించుకోదగ్గ చక్కటి వైద్య విధానాలు, గృహ వైద్య విధానాలు, ఆయుర్వేద వైద్య విధానాలు, జానపద వైద్య విధానాలు, వంటింటి వైద్య విధానాలు, ఇలా రకరకాలైనటువంటి వైద్య విధానాలు మనకు అందుబాటులో ఉన్నాయి. వాటిల్లో ఒక రకమైనటువంటి వైద్య విధానాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఆ వంటింటి వైద్య విధానం ఎలా మనం తయారు చేసుకొని లబ్ధి పొందాలంటే మీరందరూ రాసుకుంటారు కదా, రాసుకోండి, చెప్తాను. వెరికోస్ వీన్స్ అనేటువంటి సమస్య తగ్గేందుకు ఔషధం తయారు చేసే విధానం అని రాసుకోండి. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు నాలుగే నాలుగు. మొదటిది వాము. వాము గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఓమము, అజవాయిన్ అనేటువంటి పేర్లతో ఈ యొక్క వామును పిలుస్తూ ఉంటారనమాట. ఇది సర్వసాధారణంగా జనరల్ స్టోర్స్లో, పచారీ కొట్లలో, ఆయుర్వేద ఔషధ విక్రయశాలల్లో, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో ఎక్కడైనా దొరుకుతూ ఉంటుందన్నమాట. చూసారు కదా, వాము, ఓమము అనేటువంటి పేరుతో పిలుస్తారు. అట్లే రెండవది మద్ది చెక్క. ఇది నిదానంగా రాసుకోండి, చాలామందికి ఇది తెలిసి ఉండదు కాబట్టి దీని గురించి కొద్దిగా చెప్తాను అనమాట నేను. మద్ది చెక్క, దీన్నే అర్జున చెక్క అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు అనమాట. సంస్కృతంలో అర్జున అనేటువంటి పేరు ఈ మద్ది చెక్కకి ఉంది. ఈ మద్ది చెక్క ఈ రూపంలో మనకు మార్కెట్లో సంవత్సరం అంతా దొరుకుతుంది, లేదా ఈ మద్ది చెక్క పొడి కూడా దొరుకుతుంది. ఈ మద్ది చెక్క పొడి కూడా దొరుకుతుంది. ఈ మద్ది చెక్క పొడిని మీరు తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఈ మద్ది చెక్క పొడిని తెచ్చుకొని వాడుకోవచ్చు. అర్జున చూర్ణం అనేటువంటి పేరుతో మనకి మార్కెట్లో దొరుకుతుంది అర్జున చూర్ణం. అట్లే ఈ వెరికోజ్ వీన్స్ అనేటువంటి సమస్య తగ్గేందుకు ఈ యొక్క ఔషధం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అవిసె గింజలు చాలామంది పేరు వినింటారు, చాలామంది ఈ అవిసె గింజల్ని చూసే ఉంటారనమాట. ఈ అవిసె గింజలు కూడా సంవత్సరం అంతా మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఈ అవిసె గింజల్ని కూడా దూరగా వేయించేసి చూర్ణం చేసుకుని ఔషధంగా వాడుకోవాలి. అట్లే నాలుగవది కలౌంజి. నిదానంగా రాసుకోండి, కలౌంజి. ఈ కలౌంజి అనేటువంటి పేరు మీద ఈ యొక్క ఔషధం విత్తనాల రూపంలో మనకు మార్కెట్లో దొరుకుతుంది అనమాట. కలౌంజి చూసారు కదా, ఈ నాలుగు వస్తువులతోనే వెరికోస్ వీన్స్ అనేటువంటి సమస్యని మనం సులువుగా తగ్గించుకోవచ్చు. మరి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, వాముని వేయించి చూర్ణం చేసి పెట్టుకొని ఒక 50 గ్రాములు వాము చూర్ణం తీసుకోండి. అట్లే మద్ది చెక్క చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. వాము చూర్ణం 50 గ్రాములు, మద్ది చెక్క చూర్ణము 50 గ్రాములు, అవిసె గింజల్ని దోరగా వేయించి చేసినటువంటి చూర్ణము 50 గ్రాములు, చివరగా కలౌంజిని కూడా కొద్దిగా వేయించి చూర్ణం చేసి జల్లించి ఆ యొక్క చూర్ణాన్ని కూడా 50 గ్రాములు తీసుకోండి. అంటే ఈ నాలుగింటిని సమానంగా తీసుకోవాలి, ఒక్కొక్కటి 50 గ్రాముల చొప్పున. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక 10-15 నిమిషాల తర్వాత, రాత్రిపూట కూడా ఆహారం తర్వాత అంటే ఒక 10-15 నిమిషాల తర్వాత ఈ యొక్క ఔషధాన్ని సేవించాలి. ఎలా సేవించాలంటే ఒక 50 మిల్లీలీటర్ల నీళ్లు తీసుకోవాలి. 50 మిల్లీలీటర్ల నీళ్లలో అర టీ స్పూన్ అంటే ఇంచుమించు 2.5 గ్రాము వరకు ఈ యొక్క పౌడర్ను కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఆహారం తర్వాత ఈ యొక్క ఔషధాన్ని సేవించడం వల్ల అతి త్వరలోనే ఆ వెరికోస్ వీన్స్ అనేటువంటి సమస్య చక్కబడుతుందన్నమాట. దీంతోపాటు రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో ఈ ఆహార ద్రవ్యాన్ని కూడా సేవించాలి. తెలుసు కదా, వెల్లుల్లి. ఈ వెల్లుల్లి రెబ్బల్ని 2 తీసుకొని పొట్టు తీసేసి ఆ వెల్లుల్లి రెబ్బల్ని రోజు 2 సార్లు సేవించాలి. లేదా ఈ వెల్లుల్లి రెబ్బల్ని రోజు ఒక్కసారి, 2 సార్లు కూడా అవసరం ఉండదు, రోజు ఒక్కసారి తీసుకున్నప్పుడు 2 వెల్లుల్లి రెబ్బలు. ఈ వెల్లుల్లి రెబ్బల్ని మరి అన్నంలో కలిపేసి నమిలి మింగేసేయచ్చు. అలా లేదంటే మరి అలాగే నమిలేసి తర్వాత కొంచెం అన్నమైనా తీసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా రోజు ఒక్కసారి 2 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుంటూ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకొని వాడుకోవడం వల్ల మరింత శీఘ్రంగా సత్వరమే ఆ యొక్క సమస్య నుంచి మనం బయటపడవచ్చు. మరి ఈ సమస్య ఉన్నటువంటి వాళ్ళు మరొక జాగ్రత్త కూడా తీసుకోవాలి. అదేంటంటే వాళ్ళు పడుకున్నప్పుడు కాళ్ళ కింద దిండు పెట్టుకుంటూ ఉండాలన్నమాట. అట్లే రెండవది ఏంటంటే మరి మంచం మీద పడుకునే వాళ్ళైతే కాళ్ళ కింద దిండు పెట్టుకోవడంతో పాటు మంచం కోళ్ళ కింద, అంటే కాళ్ళు భాగంలో ఉన్నటువంటి మంచం కోళ్ళ కింద ఇటుక లాంటి రాయి పెట్టేసి కొంచెంగా ఎత్తు చేసుకోవాలన్నమాట. అంటే తల భాగం తక్కువగా ఉండాలి, కాళ్ళ భాగం ఎత్తుగా ఉండాలి. ఈ విధంగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ వెరికోస్ వీన్స్ అనేటువంటి సమస్య నుంచి చాలా చక్కటి పరిష్కారం పొందవచ్చు అన్నమాట. అట్లే పైపూత మందుకి మహావిషగర్భ తైలం అటువంటి ఔషధాన్ని వాడుకోవచ్చు. మహావిషగర్భ తైలం. ఈ మహావిషగర్భ తైలం అనేటువంటి ఈ యొక్క తైలం ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో మనకి దొరుకుతుంది. దీన్ని తెచ్చుకొని రోజు ఒక్కసారి కొద్దిగా వెచ్చజేసి ఆ వెరికోస్ వీన్స్ ఉన్నటువంటి ప్రాంతంలో సున్నితంగా ఈ తైలంతో మర్దన చేయాలి. ఈ విధంగా కడుపులోకి ఔషధాలు సేవిస్తూ పైపూత మందుగా ఈ యొక్క మహావిషగర్భ తైలాన్ని వాడుకుంటూ ఉండడం వల్ల అతి త్వరలోనే ఆ యొక్క సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అంటే కాళ్ళ భాగంలో సిరలలో అధికంగా సంచితమైనటువంటి రక్తము ఆ విధంగా సంచితం కాకుండా రక్త ప్రవాహంలో కలిసి రక్తం సజావుగా ఆ యొక్క భాగంలో సరఫరా జరిగి ఇబ్బంది లేకుండా ఉండి ఆ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. చూశారు కదా, సర్వసాధారణంగా ఎదుర్కొనేటువంటి ఈ వెరికోస్ వీన్స్ అనేటువంటి సమస్యకి ప్రకృతిలో ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాలు ప్రకృతి ప్రసాదించి మనకిచ్చిందో రేపు మరొక వీడియోలో మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.